రామకృష్ణ పండితులు గారు, రాణి దొరికారా?
రాణి దొరికారంటే అర్థం ఏమిటి?
అంటే దొరికిందా లేదా అని ఆ వస్తువు ఏదైతే మహారాణి గారు కోరుకున్నారో. <laughs> మహారాణి గారు మొండి పట్టుబట్టారు. మిమ్మల్ని కలవడానికి ముందు వారికి ఒక వస్తువు కావాలన్నారు. ఒక ప్రత్యేకమైన వస్తువు. మాకైతే దొరికింది అని అనిపిస్తుంది.
దొరకలేదు,
దొరకలేదా?
కానీ దొరుకుతుంది. నేనేం తెలియజేయడానికి వచ్చానంటే, ధర్మపాల్ మహారాజు గారి గౌరవార్థం మీరు రాజనర్తకి సౌదామిని దేవి గారి నాట్య ప్రదర్శనని ఏర్పాటు చేశారు కదా, దానికి సమయం అయింది. సౌదామిని దేవి గారు ఇక్కడికి వేయించేయబోతున్నారు. నాట్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, నాట్య ప్రదర్శన.
మిత్రమా మహారాజా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడేమో నాట్య ప్రదర్శన అంటున్నారు, తర్వాత మీరు గుర్రపు స్వారీ పోటీ జరుగుతుంది అంటారు, సభా కార్యక్రమాలు వీక్షించండి అంటారు, తర్వాత నాటక కార్యక్రమం జరుగుతుంది, అప్పుడు రాత్రి అయిపోతుంది, అప్పుడు కూడా చుక్కలను లెక్కపెట్టే కార్యక్రమం మొదలవుతుంది. మిత్రమా, మేము కేవలం ఒకటే చెప్తున్నాము, మేము వీలైనంత త్వరగా రాణి మునుమును గారిని కలవాలి అనుకుంటున్నాము.
అలాగే, తప్పకుండా. అదే
ధర్మపాల్ మహారాజు గారు, మీ ప్రియమైన రాణి రాణి మున్మున్ మిమ్మల్ని కలవడానికి అలంకరించుకుంటున్నారు. అందుకే కాస్త ఎక్కువ సమయం పడుతుంది.
మిత్రమా, మీరీ నృత్యాన్ని చూసి తీరాల్సిందే. మా మాట గౌరవించాలి. పైగా మేము మీకు మాటిస్తున్నాము, ఈ నాట్య ప్రదర్శన చివరి అంశం.
రాణి మునుమును, నేను వస్తున్నాను.
ఇక మహారాణి తిరుమలాంబ, త్వరగా వెళ్ళండి.
చెప్పండి.
వెళ్ళి మహారాణి మున్మును గారికి చెప్పండి, వారిని నిదానంగా అలంకరించుకోమని. ఈలోగా మా మిత్రుడు నృత్యాన్ని తిలకిస్తారని. మా కోరికల్లా ఒకటే, మేము మా మిత్రుడు లంకా నరేషుడు ధర్మపాల్ గారికి అతిథి సత్కారం విజయనగర రాజ్య సంప్రదాయం ప్రకారం చేయాలని. మిత్రమా, మీరు ఈ నృత్యం చూడటానికి ఒప్పుకున్నారు, అందుకు మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
మిత్రమా, త్వరగా నాట్యాన్ని ఎక్కదెక్కతున్నా చేయండి.
చూడండి చూడండి, లంకరాజు కూడా సౌదామినీదేవి గారి నాట్యాన్ని చూడడానికి ఎంత ఆతృతగా ఉన్నారో.
లేదు గురుదేవా, మహారాజు గారు ఏం చెప్తున్నారంటే వారు చాలా సంతోషిస్తారు ఒకవేళ ఈ నాట్య ప్రదర్శన ఆలస్యం కాకుండా మొదలు పెట్టేస్తే. ఎందుకంటే మహారాజు గారికి నాట్యం చూడాలని లేదు. నిజానికి వారు వీలున్నంత త్వరగా రాణిని కలవాలనుకుంటున్నారు.
అలాగే, తప్పకుండా మిత్రమా, మేము వీలైనంత త్వరగా అది.
నమస్కారం మహారాజా. నమస్కారం లంక మహారాజా. నా దగ్గర చాలా బాధాకరమైన సమాచారం ఉంది.
ఏమిటది?
మహారాజా, లంకలో కొందరు విరోధులు తిరుగుబాటు చేస్తున్నారట.
ఏమిటి?
మీ రాజా సభికులు తిరుగుబాటు చేశారట.
తిరుగుబాట? ఎక్కదెక్క తున్నా.
మహారాజు గారు ఏం చెప్తున్నారంటే వారు విద్రోహులని చీల్చి చెండాడతారట.
మిత్రమా, లంకలో తిరుగుబాటు జరిగింది. మీరు వీలైనంత త్వరగా లంకకు వెళ్ళటం మంచిది. కానీ మీరు ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు. మేము కూడా మీతో పాటు వస్తాము. ఇక మహారాణి మున్మున్ గారి విషయానికొస్తే వారు తిరుగుబాటు పూర్తయిన తర్వాత లంకకొస్తారు. పదండి. మిత్రమా, మిత్రమా, ఏమైంది?
మేము ముందు నాట్యం చూస్తాము. మా మిత్రుడు మా కోసం ఇంత ప్రేమగా ఏర్పాటు చేశారు. ఈలోగా మా మున్మున్న అలంకరణ కూడా పూర్తి అయిపోతుంది. మేము లంకకి మున్మున్తో పాటే బయలుదేరతాము.
క్షమించండి లంకరాజు గారు, చూడండి, మీ రాజ్యంలో తిరుగుబాటు జరుగుతోంది. దాన్ని శాంతింపజేయడానికి వెళ్ళాలి. అక్కడేమైనా వివాహ మహోత్సవం జరుగుతుందా ఏమిటి? మీరు మీ రాణిగారు లేకుండా వెళ్ళలేకపోవడానికి.
అవును ధర్మపాల్ మహారాజ్ గారు, మీరన్నీ ఆలోచించాలి కదా. రాజ్యం లోపల జరిగిన తిరుగుబాటు బయట జరిగే యుద్ధాల కంటే ఎంతో ప్రమాదకరమైనవి. సమయం మించకుండా దాన్ని అడ్డుకోకపోతే అడవిలోని అగ్నిలాగా పెరిగి ఎంత ప్రచండ ప్రళయంగా మారిపోతుందంటే మొత్తం అంతా భస్మం చేసేస్తుంది.
ఎక్క దెక్క తున్నా.
రామకృష్ణ పండితులు గారు, మహారాజు గారు మీరు చెప్పిన దానికి సమ్మతిస్తున్నారు. కానీ వారేం చెప్పాలనుకుంటున్నారంటే తిరుగుబాటుని అడ్డుకునేటప్పుడు మళ్ళీ మహారాణి గారు గుర్తొస్తే అప్పుడు వారు విజయనగరం తిరిగి రావాల్సి వస్తుంది. అందుకే రాణిగారు వీరితో వెళ్ళటం చాలా అవసరం.
ప్రేమ గుడ్డిది అని మేము విన్నాము. కానీ గుడ్డిది, చెమిటిది, పైగా ఇంత మూర్ఖత్వంతో ఉంటుందా? మహామంత్రి గారు, మీరేంటి మా ముఖం చూస్తూ నిలబడ్డారు?
మహారాజా,
మా మిత్రులు నాట్యం చూసే బయలుదేరతారట. నాట్య ప్రదర్శన ప్రారంభించండి. రాజనర్తకిని ప్రవేశపెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఆహా, సౌదామినీదేవి, వెన్నెల వంటి మీ ముఖం మీద నుంచి ఈ ముసుగు తొలగిపోతే అప్పుడు ఈ ఆనందం పరమానందమైపోతుంది.
ఏకదేకతున్నా.
గురువుగారు, చూస్తుంటే ఇక యుద్ధం నిశ్చయమే అనిపిస్తుంది. మనం వీలున్నంత త్వరగా ఇక్కడి నుంచి పారిపోవటం మంచిది. ప్రాణాలతో ఉంటే వేరే ఏదైనా రాజ్యానికి వెళ్ళి మీరు రాజగురు అయిపోతారు. మేము ఎలాగో మీ శిష్యులమే కదా.
అయ్యో భగవంతుడా!
ఏకదేకతున్నా. చప్పట్లు కొట్టడం లేదేంటి? మా రాణి ఇంత అందంగా నాట్యం చేశారు, కానీ ఎవరు చప్పట్లు కొట్టడం లేదు.
ధర్మపాల్ మహారాజు గారు, అసలు ప్రశ్న మేమందరం చప్పట్లు ఎందుకు కొట్టలేదు అని కాదు. ప్రశ్న ఏమిటంటే మీరెందుకు చప్పట్లు కొడుతున్నారు అని. ఎందుకంటే ఇక్కడ ఏదైతే జరిగిందో అదొక రాణిగారి గౌరవానికి మర్యాదకి ఏదైనా తగినదేనా? ఒక మహారాజు, ఒక భర్త ఇదంతా ఎలా భరించగలరు? తన భార్య ఇలా నిండు సభలో అందరి ముందు ఇలా నాట్యం చేస్తుంటే.
నాట్యం మొదలైనప్పుడు మాకు కూడా చాలా కోపం వచ్చేసింది. కానీ తర్వాత నిదానంగా రాణి కళ మా హృదయాన్ని మంత్రముగ్ధుని చేసింది. బహుశా రాణి పట్ల మాకున్న ప్రేమ కారణంగా కూడా జరుగుండొచ్చు.
క్షమించండి ధర్మపాల్ మహారాజు గారు, కానీ ప్రేమని ఈ విధంగా తృప్తిపూర్వక భావనతో నిర్వచనం ఇవ్వకండి. ఎందుకంటే దేన్నైతే మీరు ప్రేమ అనుకుంటున్నారో అది ప్రేమ కాదు, అది వేరే వాళ్ళ జీవితం మీద అంకుశం వేయటం లాంటిది.
ధర్మపాల్ మహారాజు గారు, మీకు ప్రేమ ఒక మత్తు లాంటిది. ప్రేమ మీ బలహీనత. బహుశా ఇదే కారణం చేత మహారాణి మున్మున్ ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచించుంటారు.
క్షమించండి, కానీ ఒకవేళ రాణి మున్మున్ ఆరోగ్యం పాడవలేదు కదా?
మాకు రాణి అనారోగ్యం గురించి తెలిసిపోయింది. అందుకే మేము రాణిని నాట్యం చేయకుండా ఆపలేదు.
లేదు, మహారాణి మున్మున్ సంపూర్ణ ఆరోగ్యంగానే ఉన్నారు, మంచిగానే ఉన్నారు. పైగా ఈ నాట్యం కూడా తమ వ్యక్తిత్వ పరివర్తన అనారోగ్యం వల్ల చేయలేదు. నిజానికి బాగా ఆలోచించి మరీ చేశారు. వీరిని ఇలా చేయమని నేనే చెప్పాను.
రామకృష్ణ పండితులు గారు ఇంతటి దుస్సాహసం ఎలా చేయగలిగారు?
ధర్మపాల్ మహారాజు గారు, ఒకవేళ ఎవరైనా కళ్ళు మూసుకుంటే వారి కళ్ళు తెరిపించి వాళ్ళకి నిజం ఏమిటో చూపించవచ్చు. కానీ కళ్ళు తెరిచి ఉండి కూడా ఎవరైనా నిజాన్ని చూడకపోతే అప్పుడు వారి కళ్ళకి కమ్మిన అబద్ధపు పొరల్ని తొలగించి తీరాలి. నేను కేవలం అదే ప్రయత్నిస్తున్నాను.
రామకృష్ణ పండితులు గారు, మీరు ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు? స్పష్టంగా చెప్పండి.
తప్పకుండా మహారాజా, నేనన్ని వివరంగా చెప్తాను. ధర్మపాల్ మహారాజు గారు, మీరు వెళ్ళిపోయిన తర్వాత మహారాణి మున్మున్ రాజమహల్ నుంచి ఏ విధంగా మాయమైపోయారంటే ఏదో పంజరంలోని పక్షికి ఎగరటానికి అవకాశం దొరికినట్టుగా. ఈ క్రమంలో వీరికి ఎన్నోసార్లు మతిస్థిమితం తప్పింది. ఒకసారి వీరు గురుదేవులకి అమ్మయ్యారు, ఒకసారి యోద్ధ, ఒకసారి గజదొంగ జ్వాలాదేవి. ఇక చివరగా వీరు నాకు మా ఇంట్లోనే మా మామగారిగా కనిపించారు. వీరు వెళ్ళిపోయిన తర్వాత రాణి మున్మున్ మళ్ళీ మనకి అందనంత దూరంగా వెళ్ళిపోతారేమో అనిపించింది. అప్పుడు హఠాత్తుగా నాకు ఒక వింత సంఘటన గుర్తుకొచ్చింది మహారాజా. మహారాణి మున్మున్ గజదొంగ జ్వాలాదేవిగా మారి నన్ను వెంబడించినప్పుడు నేను ఒక గంటకి తగిలాను. ఆ గంట శబ్దానికి మహారాణి మున్మున్ కేవలం నన్ను వెంబడించడం ఆపడమే కాదు, నిజానికి తన మనస్థితి నుండి బయటికి వచ్చి కుదుటపడ్డారు కూడా. మహారాజా, నేను ఆ గంట శబ్దం గురించి ఆలోచించాను. అప్పుడే నాకు ఒక సందేహం కలిగింది. మహారాణి మున్మున్ గారి స్థితిని నియంత్రించే మహామంత్రం వీరి అనారోగ్యానికి పరిష్కారం దొరికిందని. మహారాజా, గంట శబ్దం అదేం మామూలు శబ్దం కాదు. దాని ప్రభావం మన మెదడు మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఒకవేళ ఎవరైనా ఆ సమయంలో మన మెదడులో ఏ రకమైన తప్పుడు ఆలోచనలున్నా అవి తొలగిపోతాయి. అంటే మనం వాటి ప్రభావం నుండి బయటపడతాం. గంట యొక్క శబ్దం కేవలం మనకి చేతనని కల్పించడం మాత్రమే కాదు, నిజానికి మన ధ్యాస, మన ఏకాగ్రతని పెంచి మనలో సమర్పణాభావాన్ని కూడా మేల్కొల్పుతుంది. అందుకే మనం ఓర్పుతో సమర్పణతో చేసే పూజ వంటి కార్యాలు ఇంత సులువుగా చేయగలుగుతుంటాం.
అందుకే ధర్మపాల్ మహారాజా, ఆలయంలో ఏ భగవంతుడైనా ఉండనివ్వండి, అక్కడ ఖచ్చితంగా గంట అయితే ఉంటుంది. పైగా గంట శబ్దం గురించి ఈ విషయాలన్నీ సంపూర్ణంగా వైజ్ఞానికతతో కూడినవే.
గురువుగారు, ఇవన్నీ మీకు తెలుసా? ఆ రామకృష్ణ పండితులు చెప్తున్నారు కదా.
అయ్యో మణి, ఏంటి నువ్వు మాట్లాడేది? మన గురువుగారికి జ్ఞానం విజ్ఞానంతో దూర దూరాల వరకు ఎటువంటి సంబంధం లేదు. వారికి అసలు ఏమీ తెలియదు.
నిజం చెప్పావు.
పైగా నాకు అర్థమైపోయింది, గంట శబ్దంతోనే మహారాణి మున్మున్ గారి వ్యక్తిత్వ పరివర్తన అనారోగ్యం నయమవుతుందని. అందుకే నేను మా ఇంట్లో గంట తీసుకుని వీరి వెనక పరుగులు తీశాను. ఆగండి
రామకృష్ణ పండితులు గారు, నేను ఇక్కడేం చేస్తున్నాను ఈ పరిస్థితుల్లో పురుషుని వస్త్రాలు?
రాణి మున్మున్ గారు, నేను మీకు అన్ని వివరంగా చెప్తాను, దయచేసి నాతో పాటు రండి. రాణి మున్మున్, నేను చెప్పేది హృదయాన్ని నిబ్బరం చేసుకుని వినండి. మీకొక మానసిక అనారోగ్యం ఉంది, కానీ మీరు కావాలనుకుంటే మీ మనోబలంతో అనారోగ్యాన్ని జయించవచ్చు.
రామకృష్ణ పండితులు గారు, కేవలం మీరొక్కరే నన్ను గుర్తుపట్టగలిగారు. నిజమేంటంటే మేం రానయ్యి అస్సలు సంతోషంగా లేము. ధర్మపాల్ మహారాజు గారి ప్రేమ వలలో చిక్కుకొని మేమేం చేయలేకపోయాం. దాసీలు సేవల సంగతి పక్కన పెట్టండి. నా ఒక్క కోరిక నెరవేర్చడానికి రాజు ధర్మపాల్ స్వయంగా పరుగులు తీస్తారు. పైగా మా కోరికలన్నింటినీ, మా గుణాలన్నింటినీ, కలలని నా నుంచి శాశ్వతంగా దూరం చేసేశారు. మేమిలా బ్రతకలేం. ఈ కారణం చేత నాలో ఎన్నో రూపాలు పుట్టుకొచ్చాయి. నేను కేవలం ఒకటే కోరుకుంటున్నాను, నాకు ఒక మామూలు స్త్రీలా బ్రతికే అవకాశాన్ని కల్పించాలి. నాలో రాణి జీవితాన్ని గడపాలనే ఆశ ఏం లేదు. నేను ఇలా బ్రతకాలనుకోవటం లేదు. నేను నా జీవితాన్ని కూడా అంతం చేసుకోవాలనుకున్నాను. కానీ రాజుగారి గుర్తొచ్చి ఇలా చేయలేకపోతున్నాను.
రాణి మున్మున్ గారు, ఒక ఉపాయం ఉంది. దానికి మీరు నేను ఏం చెప్తే అది చేస్తారా? అయితే రాజనర్తకి సౌదామినీదేవి గారికి బదులుగా మీరు మీ నాట్యకళని చూపించాల్సి ఉంటుంది.
రామకృష్ణ పండితులు గారు చెప్పింది నిజమే. మేమిక్కడ నాట్యం ఎందుకు చేశామంటే, మేం చూడాలనుకున్నాం మీరు ఎంతవరకు వెళ్ళి ఎన్ని హద్దులు దాటగలరు.
క్షమించండి మహారాణి మున్మున్, కానీ మీ భర్త ఈరోజు అన్ని హద్దుల్ని దాటేశారు. వీరి భార్య, వీరి రాణి నర్తకిలా సభలో అందరి ముందు నాట్యం చేస్తూ ఉంటే వీరు చప్పట్లు కొట్టి మెచ్చుకుంటున్నారు. ఇది సబబేనా? ధర్మపాల్ మహారాజు గారు, మీరు పెద్ద జ్ఞాని మహారాజే, కానీ నన్ను క్షమించండి. మీరు మీ ప్రేమని బంగారు పంజరంలో ఖైదు చేయకూడదు. ఇలా చేస్తే అది ఉక్కిరిబిక్కిరైపోయి ఇబ్బంది పడుతుంది. మీ ప్రేమని స్వేచ్ఛగా వదిలేయండి. అది మీదైతే ఖచ్చితంగా తిరిగి మీ వద్దకే వస్తుంది. ఒకవేళ రాకపోతే అది మీది కానట్టే. మీ భార్య ప్రతిభలకి నిలవు మహారాజా. వీరి కళ్ళలో నైపుణ్యం దాగుంది, వారిలో ఎంతో ప్రతిభ దాగుంది. కానీ ప్రతి గడియ మీరు వీరి మీద నిఘా పెడుతూ వీరి మీద కేవలం మానసిక అత్యాచారమే చేశారు, ప్రేమ కాదు. ఇదే కారణం చేత వీరు మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నారు. మహారాజా, ఈ మానసిక అనారోగ్యం ఎటువంటి వారికి వస్తుందంటే వారిలో ప్రతిభైతే ఉంటుంది, కానీ వారి కోరికలు మాత్రం నెరవేరవు. అప్పుడు ఇటువంటి వారు ఎన్నో రూపాలు వారిలో వారే రూపుదిద్దుకుంటారు. ధర్మపాల్ మహారాజు గారు, మీ కళ్ళు తెరిపించడానికి మీకు ఇది చూపించడం చాలా అవసరం. మహారాణి మున్మున్ గారి సమస్యకి కారణం వాటి పరిణామాలే అని. మరొక విషయం, మీరు మీ భార్య ప్రేమలో ఎంత నిమగ్నులైపోయారంటే మీ రాజధర్మాన్ని కూడా మర్చిపోయారు. అందుకే ఈరోజు మీ రాజ్యంలోని వారే మీకు విరుద్ధంగా తిరుగుబాటు మొదలుపెట్టారు.
రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడు కళ్ళు ఎంతలా తెరుచుకున్నాయి అంటే చాలా సిగ్గుగా కూడా అనిపిస్తుంది. రాణి మునుమును గారు, ఈరోజు మీరు మా కోసం ఇదంతా చేశారు. ఇక మా కోరిక కేవలం ఒకటే, మీరు మీ జీవితాన్ని స్వేచ్ఛగా జీవించాలి. రాణి మునుమును గారు, మీరు మా నుంచి అప్పుడప్పుడు దూరంగా ఉండడం అలవాటు చేసుకోండి. మీరు ఇక్కడ సురక్షితంగా ఉంటారు. మేము లంకకు బయలుదేరుతాము. మేము లంకకు బయలుదేరి వెళ్ళాలి అని ఈ యుద్ధమే ఒక పిలుపు. అక్కడికి వెళ్ళి తిరుగుబాటు సమాప్తం చేసి మా రాజధర్మాన్ని నిర్వర్తిస్తాము. అప్పుడు మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి వస్తాము.
ధర్మపాల్ మహారాజు గారు, మీరు మళ్ళీ మర్చిపోతున్నారు. మహారాణి మున్మున్ గారికి యుద్ధ కళలో ఎంత నైపుణ్యం ఉందో అది మేమందరం చూసాం. ఏమంటారు గురుదేవా?
అవును రామకృష్ణ పండితుల వారు, ఏం చెప్పమంటారు లంకరాజు గారు? మీ రాణిలో ఒక వీరనారయ్యే అన్ని గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఖడ్గం సంగతి తర్వాత వీరు బెత్తంతో కూడా గొప్ప గొప్ప వాళ్లకు బుద్ధి చెప్పగలరు.
వీరి బెత్తం దెబ్బలు మేమైతే ఎప్పటికీ మర్చిపోలేం. <laughs> వీరు మహాయోధురాలు.
అవును రాజుగారు, వీరి మాట ఆడసింహంలానే, కొరడా నైపుణ్యం కూడా ఉచ్చశ్రేణిలోనే.
<laughs>
ధర్మపాల్ మహారాజు గారు, ఒక విషయం ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. మనం మన జీవిత భాగస్వామికి ఏవైతే కళలు, ప్రతిభ ఉంటాయో వాటిని గౌరవించి పూర్తిగా ఉపయోగించుకొని తీరాలి. మహారాణి మున్మున్ గారిని మీతో పాటు తీసుకెళ్ళండి. వీరి చేతికి ఖడ్గాన్ని అందించండి. అప్పుడు చూడండి, వీరు మీ సహధర్మచారిణిగా మీకు విరుద్ధంగా మారిన విద్రోహులని నామరూపాలు లేకుండా ఎలా చేస్తారు.
రామకృష్ణ పండితులు గారు, మీరు చాలా గొప్పవారు. మీరు మా కళ్ళు తెరిపించి చాలా పెద్ద ఉపకారం చేశారు. మాకు అస్సలు అర్థం కావటం లేదు మేము మీకు ఎలా ఎక్క దెక్కతున్నా చెయ్యాలో.
ధర్మపాల్ మహారాజు గారు, ప్రస్తుతం మీరు నా గురించి కాదు, మీ రాజ్యం గురించి ఆలోచించడం మంచిది. అక్కడ మీ అవసరం చాలా ఎక్కువగా ఉంది. మీరు వెంటనే లంకకి చేరుకోవాలి.
తప్పకుండా. బహుశా మీరు చెప్పిందే నిజం అనుకుంటా. మేము ఇప్పుడే లంకకు బయలుదేరుతాము.
ఆగండి.